సమ్మెలో పాల్గొన్న అంగన్వాడీ మహిళలను కించపరిచేలా చేసిన వ్యాఖ్యలను ఆ ఎమ్మెల్యే వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ శ్రీకాకుళం జిల్లాలో సమ్మెను ఉధృతం చేశారు అంగన్వాడీ సంఘాలు. ప్రభుత్వం దిగివచ్చి తమకు ఇరవై ఆరు వేల వేతనంతో పాటు ఉద్యోగ భద్రతను కల్పించేదాకా సమ్మె విరమించేది లేదంటూ TEKKALI తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు అంగన్వాడీ వర్కర్లు. అనుచిత వ్యాఖ్యలు చేసిన బొబ్బిలి ఎమ్మెల్యే అంగన్వాడీలకు క్షమాపణ చెప్పాలనే నినాదాలు చేస్తూ మీ భార్య కూడా ఓ మహిళే కదా, మహిళలకు ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ విరుచుకుపడ్డారు అంగన్వాడీ మహిళలు.
కూతురు ఆడదు కాదా? అంగన్వాడీలకు పదకొండు వేల ఐదు వందలు ఇస్తే గొంతు బలిస్తే మీకెన్ని లక్షలు వస్తుంది? చెప్పాలి. అదేవిధంగా ఎమ్మెల్యేలు అంగన్వాడీలకి ఒళ్ళు బలిసి సమ్మెలు చేస్తున్నారని పేపర్ ప్రకటనలు ఇస్తున్నారు. మీ పిల్లల ఆడాలు కారా? మీ అక్క చెల్లెలు ఆడాలు కారా? మేము ఆడాలు కామా? మీతో మీ పిల్లలతో సాటి స్త్రీలు మేము కామా? ఆడదాన్ని గౌరవించకుండా మీకు ఎవరిచ్చారో ఎమ్మెల్యే పదవి? ఈ రోజు మీకు ఒక సంస్కారం లేని మాటలాడి ఈ రోజు పాలనలో మీరున్నారంటే సిగ్గు సేటని అంగన్వాడీలు ఈ రోజు నిలదీస్తా ఉన్నారు. ఈ రోజు సీఎం దిగువచ్చి మాకు గ్రాడ్యుటీ ఇవ్వాలి, ఇరవై ఆరు వేలు వేతనం ఇవ్వాలి, ఇచ్చినంత వరకు ఎన్ని నెలలైనా పోరాడుతాం. పోరాటం బట్టి విరమించే సమస్య లేదు. మేము సమ్మెకు నడుము బిగించాం. ఎన్నిసార్లు మా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకుల్ని పిలిపించి మమ్మల్ని మొండి చేతులతో ప్రభుత్వము పంపిస్తుంది. దానికి మేము క్షమించము. ఆడవాళ్ళు ఉసిరి తగిలి ఏ ప్రభుత్వం కూడా ముందుకు సాగదని.
వస్తుంది, టీవీల్లో కనిపిస్తుంది. రెండో పక్క ఏమి తాళాలు పగలగొట్టే కార్యక్రమం ఏమి సచివాలయ సిబ్బంది చేత చేయిస్తున్నారు. ఇది న్యాయమైనటువంటి చర్య కాదు. ఈ రకమైన దౌర్జన్యపూరితమైన ఉద్యోగులు, కింద స్థాయి ఉద్యోగుల మధ్యన ఈ ఘర్షణ సృష్టించడం కూడా పద్ధతి కాదు. ప్రభుత్వం శాంతియుత పద్ధతిలోన సమస్యను సానుకూల పద్ధతిలోన నువ్వు ఇచ్చిన హామీని అమలు చేస్తే మళ్ళీ మీకు మంచి మంచి రోజులు వస్తాయి. లేదు అంటే ఈ అంగన్వాడీ వర్కర్లతో మీకు ప్రారంభమయ్యి అట్టడుగు వర్గ కార్మిక వర్గం అంతా తిరుగుబాటు జరుగుతుంది, నిరసనలు తెలియజేస్తున్నారు. మీకు పతనం తప్పదు. కాబట్టి అటువైపు వెళ్తారా, ఇటు జనాల వైపు ఉంటారా, లేక ఇప్పటికే మీరు కేవలం దోపిడీ వర్గానికి సపోర్ట్ చేస్తున్నారు తప్ప కష్టజీవులకు సపోర్ట్ చేయడం లేదు. మీరు చెప్పినవన్నీ మాయ మాటలు చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు. ఈ కల్చర్ మంచిది కాదు. అట్టడుగు వర్గానికి ఉపయోగపడాలా, శ్రమజీవులకు ఉపయోగపడాలా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాము. వెంటనే సమస్య పరిష్కరించాలని కోరుతున్నాము.